యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రభువు ఇచ్చేట్లు ప్రార్థించండి. ఈ మాసం ఇప్పటికీ ఒక్క దినం మాత్రమే ఎపిసోడ్ సహకారి వచ్చారు, ఇక ముందుకును లేరు. ప్రభువు కృప చూపాలి, ప్రార్థించండి. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు మనందరికీ తెలుసు. దేవుని కృప శాంతి ప్రజలందరికీ దొరికేట్లు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్య ధ్యానం మాతో మీరు అనుగ్రహించండి. ఎపిసోడ్ సహకారులను విరివిగా పంపండి ప్రభు. మీ కృప మా పక్షంగా అనుగ్రహించండి. ఆంధ్రప్రదేశ్లో శాంతి సమాధానం ప్రసాదించండి. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 26వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. బిల్దదు మాట్లాడిన మాటలకు యోబు యొక్క ప్రత్యుత్తరము. ఎలీఫజు 3 పర్యాయాలు, జోఫర్ 3 పర్యాయాలు, బిల్దదు 3 పర్యాయాలు మాట్లాడారు. ప్రతి ఒక్కరికి ప్రతిసారి జవాబు చెబుతూనే వచ్చాడు యోబు. వారి మధ్య మాటల యుద్ధం సాగుతోంది. ఆదరణ ఇవ్వటం కొరకు ప్రారంభించిన పలుకులు నిరాదరణకు దారితీశాయి, వేదనకు దారితీశాయి. మాటకు మాట పోటీతత్వానికి దారితీశాయి. జ్ఞాన ప్రదర్శనలో ఆధిపత్యపు పోరుకు దారితీశాయి.
ప్రారంభ ఉద్దేశం ఒకటి, కొనసాగింపులో మరొకటి వ్యక్తమైంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మనం మన సంభాషణలో, మన జీవితంలో జరిగే, మనం జరిగించే పనుల్లో మన యొక్క ఉద్దేశాలు ఖచ్చితంగా కొనసాగుతున్నాయో లేదో పరీక్ష చేసుకోకపోతే మేలు చేయటం కంటే కీడే ఎక్కువ కలుగుతుంది. సోదరులారా, సోదరులారా, రైట్ యాటిట్యూడ్తో మనం పనిచేయటం ప్రారంభించాలి. ఇలాంటి అవివేకం కొన్ని సందర్భాల్లో నా జీవితంలో కూడా సంభవించింది. మేలు చేయాలి, సహాయం చేయాలి, వారికి తోడుగుండాలి అనే ఉద్దేశాలతోటే ప్రారంభించి పరిస్థితులను బట్టి త్వరగా మారిపోయి వ్యతిరేక్తతలోనికి వెళ్ళిన సందర్భాలు నా జీవితంలో కొన్ని ఉన్నాయి. ఎవరో ఒకరు బాధలో ఉంటారు, వారికి మంచి మాటలు చెప్పాలని అనుకుంటాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యుయేషనల్గా అక్కడున్న పరిస్థితిని బట్టి మాట్లాడుతున్న తీరులో కొన్ని సందర్భాల్లో మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటాం. పర్పస్ ఆఫ్ విజిట్ పక్కకి వెళ్ళిపోతుంది. అన్నెసెసరీ ఇష్యూస్కి కొన్ని సందర్భాల్లో చోటు ఇచ్చేస్తాం. దానివల్ల రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అవ్వాల్సిందల్లా డిస్టర్బ్ అయిపోతుంది. సంబంధం సరిగా ఏర్పడాల్సిందల్లా విఘాతం కలుగుతుంది. అదే సంభవించింది యోబుకి, యోబు స్నేహితులకు మధ్య. ఇక 26వ అధ్యాయం ప్రారంభం, యోబు యొక్క జవాబు ఏమంటున్నాడో చూద్దాం. బిల్దదుతో మాట్లాడుతూ ఒక 6 ప్రశ్నలు ఇక్కడ అడుగుతున్నాడు. 6 ప్రశ్నలు 2, 3, 4 వచనాల్లో యోబు ఎలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను అంటూ 6 ప్రశ్నల ద్వారా జవాబు చెబుతున్నాడు. ప్రశ్నల ద్వారా జవాబు చెప్పటం, జవాబు విడిగా చెప్పటం కాదు. ఇదొక రకమైన కమ్యూనికేషన్. చూడండి, తాను చెప్పాలనుకున్నది తేటగా చెప్పచ్చు. యోబు బిల్దదుతో మాట్లాడుతున్నప్పుడు ఒక అపహాస్య స్వరం లేదా ఒక ధిక్కార స్వరం, లేదంటే వ్యతిరేక్త స్వరం వినిపిస్తున్నాడు 6 ప్రశ్నల్లో. తాను జవాబులు చెప్పడానికి ఆశపడి తాను చెప్పాలనుకున్న జవాబులను ప్రశ్నల ద్వారా సంధిస్తూ అర్థం చేసుకోమంటున్నాడు. ముక్కు చూపించమంటే చుట్టూ తిప్పి చూపించాడు అంటారు చూశారు, అలాగనమాట. కనుక ఈ 6 ప్రశ్నలు ఒకసారి చదువుతాను చూడండి. శక్తి లేని వానికి అంటే యోబుకి నీవు ఎంత సహాయం చేసేదివి అంటే అపహాస్యం అన్నమాట. నువ్వు సహాయం చేయాలని వచ్చావు, కానీ నువ్వు ఎంత సహాయం చేసావు? పైగా నేను ఇప్పుడు శక్తి లేని వాడిని. నువ్వు అనుకుంటున్నావు నాకు సహాయం చేశానని, కానీ ఇక్కడ ఏమి లేదు అలాంటిది. శక్తి లేని వానికి నీవు ఎంత సహాయం చేసేదివి, ఎంత సహాయం చేసేదివి అనేది పరుల విషయంలో, తన విషయమే కాబట్టి అపహాస్యం. ఎంత సహాయం చేసేటివి నాకు, శక్తి లేనటువంటి నాకు ఎంత సహాయం చేసేటివి నీ మాటల ద్వారా. నీవి ఉట్టి మాటలే, నాకేం ఆదరణ రాలేదు. నువ్వు అనుకున్నావు నీ మాటల చేత నన్ను కన్విన్స్ అయ్యి ఆదరించాలని, కానీ నేనైతే నీ మాటలతో నేనేమి బలం పొందలేదు. బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించితివి, ఇది కూడా వెటకారపు మాటే. బలము లేని బాహువుకి ఎంత బాగా రక్షించావు. ఉద్దేశం రక్షించాలని వచ్చావు, కానీ రక్షించలేదు నువ్వు అని చెబుతున్నాడు చెప్పకుండానే. ఉద్దేశము సహాయం కోసం వచ్చావు, సహాయం చేయటానికి వచ్చావు, కానీ అదేం కనపడలేదు నాకు. జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి, ఇది కూడా వెటకారం మాట. యోబు తాను వీరికంటే జ్ఞానం గలవాడినని మాట్లాడుతూ జ్ఞానము లేని వానిగా నీవు నన్ను అనుకుంటున్నావు. అబ్బా ఎంత చక్కగా చెప్పావయ్యా ఆలోచన, ఆ మాత్రం ఆలోచన మాకు లేదా, నీకంటే నేను ఎందులో తక్కువ అని అడిగిన యోబు తనను గురించి తాను అంటున్నాడు, జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా చెప్పితివి, ఎంత చక్కగా వివరించి చెప్పావు. నువ్వు చెప్పింది ఫూలిష్ టాక్. దేవుని గురించి, భూమిని గురించి, వెలుగును గురించి, ఆకాశాన్ని గురించి, ఉన్నత స్థలాలను గురించి, ఆయన సైన్యాన్ని గురించి, పరలోకాన్ని గురించి నువ్వు మాట్లాడినవి not up to the mark of God. దేవుని ఉన్నత స్థాయికి తగినవిగా లేవు నీ మాటలు. కానీ నీవు బాగా ఆలోచన చెప్పినట్లుగా భావించుకుంటున్నావు.
నీ సొంత జ్ఞానము దేవుని జ్ఞానము వంటిది అని నీవు పోల్చుకొని పక్కదారి పట్టావు నువ్వు అనే భావన ఇందులో కనిపిస్తోంది. సంగతిని ఎంత చక్కగా వివరించితివి, సంగతిని ఎంత చక్కగా వివరించితివి. మంచిదే కదా వివరిస్తే, మంచిదే కదా, మరి ప్రశ్నార్థకం ఎందుకు? సంగతిని ఎంత చక్కగా వివరించితివి, దీనిలో ఆన్సర్ ఉంది, నువ్వు వివరించలేదని. నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించితివి, ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరింది. నీ మాటలు దేవుడు వింటున్నాడు. Those words are not from the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని నుండి నీ మాటలు వచ్చినవి కాదని నేను అర్థం చేసుకున్నాను అనే భావన మాట్లాడుతున్నాడు. మనం ఆదరించడానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క మాటలు మాత్రమే రావాలి. మన సొంత మాటలు దేవుని మాటలుగా వక్రీకరణకు గురి కాకూడదు. యోబు బిల్దదు మీద వేస్తున్నటువంటి అపవాదం ఏమిటంటే, నీ సొంత ఆలోచనలు, నీ సొంత జ్ఞానం, నీ సొంత తలంపులు దేవునివి అన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు కనుక నీ జ్ఞానం దేవుడి నుండి కలిగింది కాదు, ఇది నీ ఆలోచనల వల్ల, నీ సొంత విషయాల వల్ల కలిగిందే అని చెప్పుకుంటున్నాడు. ఇక 5వ వచనం నుండి చదువుతాం. ఈ 6 ప్రశ్నలు అతనిని కించపరిచేవే తప్ప అతనితో ఏకీభవించేవి కాదు. 5వ వచనం, జలముల క్రిందను వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు విలవిలలు ఆడుదురు. ఆయన దృష్టికి పాతాళం తెరవబడి ఉంది, నాశన కూపం బట్టబయలుగా ఉన్నది. జలముల కింద వాటి నివాసుల క్రింద ఉండు ప్రేతలు విలవిలలాడును అన్నప్పుడు పాతాళాన్ని గురించి మాట్లాడుతూ భూగర్భం, జలగర్భం వీటిని గురించి అంటున్నాడు. పాతాళం తెరవబడింది, ప్రేతలు విలవిల్లాడుతారు, నాశనకూపం బట్టబయలుగా ఉంది. దీన్ని బట్టి యోబు యొక్క అవగాహన ఏమిటి? నాశన కూపము తెరవబడే ఉంది అంటే ఏమిటి అవగాహన? ఈ ప్రత్యేక సమయం మనం ఆలోచన చేయాలి. పాతాళం తెరవబడింది, నిజమే, అది తెరవబడే ఉంది. అంటే అది మూతబడింది ఏం లేదు. దాని యందు పాపాత్ముల ప్రవేశానికి దాని ద్వారాలు తెరవబడే ఉన్నాయి.
అది బట్టబయలు అయ్యే ఉంది, నాశన కూపం తెలియబడే ఉంది, పాపులు దానిలో ప్రవేశిస్తారని అందరికీ తెలిసినదే. శూన్యమండలం పైన ఉత్తర దిక్కు పైన ఆకాశ విశాలాన్ని ఆయన పరిచారు. ఆకాశ విశాలమును ఆయన పరిచాడు. ఆయన శక్తిని గురించి మాట్లాడుతున్నాడు. ఉత్తర దిక్కున అనే పదం ఆయన సింహాసనాన్ని సూచిస్తుంది. ఉత్తర దిక్కుగా ఆయన సింహాసనమునకు తన సింహాసనం హెచ్చించుకోవాలని యెషయా గ్రంథంలో అపవాది యొక్క మాటలను భక్తుడు రాశాడు. కాబట్టి ఆ దేవుని యొక్క సభాపర్వతం దిక్కుగా, సింహాసనం దిక్కుగా ఇక్కడ రాస్తున్నాడు. ఆయన విశాలమునుగా ఆకాశమును విశాలముగా పరిచాడు, శూన్యాన్ని పైన భూమిని వేలాడదీశాడు. భూమికి పునాదులు ఏమిటి చూడండి, మనం ఇంటికి పునాదులు వేస్తాం, కనబడతాయి. మరి భూమి విశ్వంలో ఏ విధంగా వేలాడుతోంది? గురుత్వాకర్షణ శక్తి, భూమి ఆకర్షణ శక్తి, వీటన్నింటిని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు సైంటిఫిక్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు వాటి యొక్క ఫోర్సెస్ ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా అప్లై అవుతున్నాయి, ఏ విధంగా అవి తిరుగులాడుతున్నాయి, రొటేట్ అవుతున్నాయి వాటి చుట్టూ అవి, ఇదంతా కూడాను చూస్తున్నప్పుడు శూన్యంగా కనిపిస్తుంది. ఈ మాటలు 3800 సంవత్సరాల క్రితం మాట్లాడుతున్నాడు యోబు. 3800 సంవత్సరాల క్రితం ఒక సైంటిస్ట్ చెప్పలేనటువంటి విషయాలు చెబుతున్నాడు. ఇప్పుడంటే హబుల్ టెలిస్కోపు, రకరకాల డెవలప్డ్ అడ్వాన్స్డ్ టెలిస్కోప్స్ వచ్చాయి. వాటిల్లో చాలా తేటగా విశ్వాన్ని చూస్తున్నారు శాస్త్రవేత్తలు. గ్రహాలన్నీ కూడా వాటంతట అవి స్పేస్లో వేలాడుతున్నాయి, తిరుగులాడుతున్నాయి. ఏ గ్రావిటీ, ఏ పవర్ దాన్ని నడిపిస్తోంది? Nothing but God himself. ఆ క్రమం చూసినప్పుడు శాస్త్రవేత్త దేవుణ్ణి నమ్మాల్సిందే ఎంతటి వాడైనా సరే. How it was happened and ఇది ఏ విధంగా మనకి సంభవించింది, ఏ విధంగా మనం దీన్ని అర్థం చేసుకోగలుగుతాం? ఒక సృష్టికర్త లేకుండా ఇంత క్రమం ఎక్కడి నుంచి వస్తుంది? కనుక ఆనాడే వారికి విశ్వాన్ని గూర్చి, ఖగోళ శాస్త్రాన్ని గూర్చి ఒక అవగాహన ఆధ్యాత్మికంగా వారు కలిగి ఉన్నారు. అది దైవాత్మ వలన కలిగిన జ్ఞానంగా మనం అర్థం చేసుకోవాలి. శూన్యం పైన భూమిని వేలాడదీశాడు, వాటి కింద మేఘాలు చినిగిపోకుండా ఆయన తన మేఘాలలో నీళ్లను బంధించాడు.
ఆదికాండం మొదటి అధ్యాయంలో మోషే భక్తుడు క్రీస్తు పూర్వం 1450లో రాసినప్పుడు జలములను వేరుపరచగా పై జలములు క్రింది జలముల మధ్య ఆకాశం విశాలం కలిగింది. ఆ విశాలానికి దేవుడు ఆకాశం అని పేరు పెట్టాడు. ఆకాశం పైన జలాలు ఉన్నాయి అన్నాడు. ఆకాశము పైన జలాలు, వాటిని మేఘాల్లో మూటగట్టాడు అన్నాడు. సామెతల గ్రంథంలో 30 అధ్యాయంలో నీటిని బట్టలో మూటగట్టిన వాడు అని రాశాడు. బట్ట అంటే అంబరం, వస్త్రం అంటాం కదా, అంబరాన్ని వస్త్రం అంటాం. అంబరం అంటే ఆకాశం కూడా. బట్టలో నీటిని మూటగట్టిన వాడంటే మామూలుగా కాటన్ క్లాత్లో వాటర్ పోసి పట్టుకున్నవాడని కాదు అర్థం అక్కడ. ఆకాశములో నీటిని మూటగట్టాడు, జలాలు వేరు చేసి ఆ విశాల స్థలానికి ఆకాశం అని పేరు పెట్టి పైన నీటిని పైన ఉంచగలిగిన వాడు. ఏ రోజున చెప్పారు? ఇప్పుడు చెబుతున్నారు ఆకాశంలో నీరుంది అని. అది ఎక్కడి నుంచి తీసుకొస్తే వాటర్ ప్రాబ్లం తీరుతుందని ఆలోచిస్తున్న శాస్త్రవేత్తలు లేకపోలేదు, ప్రకటనలు ఇచ్చిన వారు కూడా ఉన్నారు. చూడండి, దేవుని యొక్క సృష్టిని గుర్చినటువంటి రహస్యాలు, మర్మాలు భక్తులైనటువంటి వీరు దేవుని ఆత్మచేత బయలుపరచబడిన వారై మాట్లాడుతున్నారు. ఆనాడు సాంకేతికమైన పరిజ్ఞానం వారికి ఏమి లేదు. దైవాత్మ చేతనే వారు ఈ విషయాలను గ్రహించి మాట్లాడారు. ఆయన దాని మీద మేఘాన్ని వ్యాపింపజేసి ఆయన తన సింహాసనపు కాంతిని మరుగు చేశాడు. ఆయన సింహాసనపు కాంతిని మరుగు చేశాడు అన్నప్పుడు ఆయన సింహాసనానికి కాంతి ఉంది అంటే వెలుగులో ఆయన ఉన్నాడు అని. మీరు ప్రకటన గ్రంథాన్ని చూస్తే అంతటి సింహాసనము చూచి తిని అక్కడ వెలుగుంది తప్ప వేరొకటి ఏమి లేదు. ఆకారం కనబడటం లేదు, వెలుగే కనబడుతోంది. ఆయనను ఎవరూ చూడలేదు. దర్శనాల్లో కూడా వెలుగే చూచారు తప్ప భక్తులు ఒక ఆకారం లేదు. చూడండి, ఇక్కడ చెబుతున్నాడు సింహాసనపు కాంతిని మరుగు చేసింది కనుక ఆకాశము పైన ఉన్నటువంటి మూట కట్టబడిన జలాలు అవతల దేవుని సింహాసనం ఉంది. పరలోకమందున్న మా తండ్రి అని ప్రభువు ప్రార్థన నేర్పించారు. కనుక ప్రభువు యొక్క నివాస స్థానంగా చెప్పబడిన పరలోకాన్ని ఆకాశానికి మధ్య నీరు మూట కట్టబడి, అంటే ప్రిజర్వ్ చేయబడి భద్రంగా ఉంది అక్కడ. అది ఆయన సింహాసనపు కాంతి ఇటు రాకుండా అటు రాకుండా అడ్డుగా ఉంది.
ప్రత్యక్ష గుడారంలో ఒక దట్టమైన తెరచేత అతి పరిశుద్ధ స్థలం నుండి పరిశుద్ధ స్థలానికి ఏమాత్రం వెలుగు రాకుండా అడ్డుకున్నట్లుగా ఈ యొక్క ఆకాశ ఆ మూట యందు నీరు కట్టబడినదే అది వేరు చేస్తున్నట్లుగా ఇక్కడ మనకు భక్తుడు రాస్తున్నాడు. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించాడు. జలాలకు హద్దు ఆకాశాన్ని నియమించిన వాడు ఆయనే. భూమి మీద సముద్రం యొక్క హద్దును కూడా నియమించిన వాడు ఆయనే. ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభాలు విస్మయమందు అదురును. తన బలము వలన ఆయన సముద్రాన్ని రేపును, తన వివేకం వలన రాహాబును పడగొట్టును. ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలమునకు అందము వచ్చును. ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను. ఇవి ఆయన కార్యాల్లో స్వల్పాలు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటేనే విచిత్రంగా ఉన్న ఈ మాటలు ఆనాడు అంటున్నాడు, ఇలాంటివి చాలా స్వల్పం అన్నాడు. మహాసర్పం అన్నప్పుడు నాకాష్ అన్నారు, అంటే డెవిల్ అని అర్థం, సర్పం, ఘట సర్పాన్ని మాట్లాడాడు ఇక్కడ. ఆయన పారిపోవు మహాసర్పాన్ని పొడిచెను అన్నప్పుడు హెబ్రీ గ్రంథకర్త రాసినట్టుగా ఆయన ప్రణాళికలో హస్తాన్ని ఆ యొక్క సర్పానికి జరిగినటువంటి నాశనము గుర్చిన వివరం ముందస్తుగానే ఆయన బయలుపరిచాడు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో అపవాది మహాసర్పం, ఘట సర్పం అగ్నిగుండంలో వేయబడతాడని రాయబడింది. అదే ఇక్కడ పొడిచెను అనే పదంతో రాస్తున్నాడు యోబు. ఇవి ఆయన కార్యాల్లో చాలా స్వల్పాలు. ఆయనను గూర్చి మనకు వినపడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దం పాటుదే కదా. ఈ మాట మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎంత గొప్ప సంగతి అంటే ఆయన చెప్పింది, మనకు దేవుని గూర్చి వినపడుతున్నటువంటిది గుసగుస వంటిదే కదా. మహాశబ్దం ఎలా ఉంటుంది, గుసగుసలు ఏ విధంగా ఉంటాయి చూడండి. మనం మల్టీ సౌండ్ బాక్సెస్లో వినేటువంటి అతి అద్భుతమైనటువంటి శబ్దం, అతి ఎక్కువైన శబ్దం, గంభీరమైన శబ్దం ఎలా ఉంటుంది, గుసగుసలాడుతూ మాట్లాడుకుంది ఎలా ఉంటుంది. మానవులకు దేవుని గురించి తెలిసినటువంటిది వాస్తవికతలో అంత తక్కువ అన్నమాట. ఆకాశమంత విశాలమైనటువంటి జ్ఞానాన్ని మానవులు ఎరిగినది చాలా చిన్నది, చాలా చిన్నది.
దేవుని గురించి బైబిల్ గ్రంథంలో వివరించినటువంటి మాటలు, దేవుని గురించి మనుషులు ఎరిగినటువంటిది, ఆయన శక్తిని గురించి అంచనా వేయగలిగింది చాలా తక్కువ. ఆయన గుణలక్షణాలను గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆయన ఉన్నాడు, ఆయన పనిచేస్తున్నాడు, ఆయనకు ప్రణాళిక ఉంది, ఇలా చేస్తాడు ఆయన, ఇలా ఉంటారు అని మనం తెలుసుకుంటున్నాం. అయితే అది మనకు చాలా తక్కువ, చాలా తక్కువ జ్ఞానం. అదే యోబు చెబుతున్నాడు, గుసగుసల వంటిదే మనం ఆయన గురించి వింటున్న శబ్దం. దేవుని జ్ఞానం మనకేముంది, మీకేముందని మాట్లాడుతున్నారయ్యా అని ఆ ముగ్గురు స్నేహితుల్ని గద్దిస్తూ ఉన్నాడు. మనకు తెలిసింది చాలా తక్కువ దేవుని గురించి అనేది యోబుకు అవగాహన ఉంది, ఈ ముగ్గురు స్నేహితులకు అవగాహన లేదు. వాళ్ళు దేవుని గురించి మాకు తెలిసిందే చాలా గొప్ప అన్నట్టుగా మాట్లాడుతుంటే యోబు అన్నాడు, అది చాలా తక్కువ పరిమిత జ్ఞానంలో మీరు మాట్లాడుతున్నారు. చూడండి, యోబు దేవుని గురించి చక్కగా మాట్లాడుతున్నాడు, కానీ దేవుని అర్థం చేసుకున్న విషయంలో మాత్రం బలహీనంగానే ఉన్నాడు. అందుకే దేవుడు స్వయంగా యోబుతో మాట్లాడాల్సి వచ్చింది. ఈ నలుగురు మాటలు వింటూ ఉన్నాడు తప్ప ఇంటర్ఫీర్ అవ్వలేదు ఎలీహు అనేటువంటి యవనస్తుడు. చూడండి, విచిత్రమైనటువంటి పరిస్థితి. ఈ నలుగురు స్నేహితులు దేవుని గురించి మాట్లాడుతున్న మాటలు గాడ్స్ స్టాండర్డ్లో లేవు అనేది వాళ్ళకు తెలిసి కూడా వాళ్ళు అవే మాట్లాడుతున్నారు. గర్జనలు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలిగినటువంటి వాడు ఎవడు? తిమోతికి పరిశుద్ధుడైన పౌలు గారు రాస్తున్నప్పుడు చాలా గంభీరమైనటువంటి మాట రాశాడు. ఆయన మాత్రమే అమరత్వము కలిగిన వాడే నివసిస్తూ ఉన్నాడు. ఆయన వెలుగు ఎవరు చూడలేనిది. కోటి సూర్యుల తేజస్సు కలిగినటువంటి వాడు ఆయన. ఒక్క సూర్యునే మధ్యాహ్నం మనం ఇంత దూరం నుంచి చూడలేకపోతున్నాం. సమీపానికి వెళ్ళి ఆయన్ని ఎవరు పరిశీలించి చూడగలుగుతారు? ఆయనను గుర్చినటువంటి ఆ మహాగర్జనలో గుసగుసలు వంటి మాటలు ఎరిగిన మనం ఆయన గురించి వాదులాట ఆడుతూ ఉంటాం. దేవుణ్ణి విశ్వసించటమే ఘనత, పరిశోధించటానికి నీకు చేత కాదు. పరిశోధించటం విశ్వసించిన వానికి సాధ్యం చేస్తాడు దేవుడు. ఎవరైతే విశ్వసిస్తారో వారికి దేవుని గురించిన అనుభవ జ్ఞానం ప్రసాదించటం ఆయన కృప వలన జరుగుతోంది. ఆయన విషయాలను గ్రహించుటకు ఆయన ఆత్మను మన యందు ఆయన అనుగ్రహించి గ్రహించేట్లుగా చేస్తాడు.
కనుక చూడండి, సెన్సార్స్ అంటారు చూశారు, అవి పనిచేస్తేనే వివిధ వస్తువుల యొక్క పనితీరు అర్థం అవుతుంది. అలాగన దేవుని యొక్క ఆత్మ వలననే దేవుని సంగతులు మనం గ్రహించుకోగలుగుతాం తప్ప మన సొంతగా మనం దేవుని సంగతులను వివేచించలేము, ఊహించలేము, ఆలోచించలేము. ఆయన మహాబలం ఎంత గొప్పది అనేది గ్రహించగలిగిన వాడు ఎవడు? యేసుక్రీస్తు ప్రభువు తప్ప దేవుణ్ణి ఎవడు ఎన్నడు ఎప్పుడు చూచి ఉండలేదు. ఇది యోహాను సువార్తలో సువార్తికుడు మనకు రాస్తున్న చాలా గొప్ప పాఠం ఇది. తగ్గించబడిన మహిమ చూడటమే కానీ వాస్తవ స్వరూపం ఎవడు చూడలేడు. కనుక ఈ రాత్రి మనవి చేస్తున్నాను, యోబు గ్రంథంలో యోబు తన స్నేహితులను స్పిరిచువల్గా కరెక్ట్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ నాకు నచ్చింది ఏమిటంటే, యోబు ఒక ప్రక్కన తాను సఫర్ అవుతున్న ఫిజికల్ సఫరింగ్లో ఉన్నప్పటికీ తన స్నేహితుల యొక్క మాటలను అంచనా వేస్తున్నాడు, సౌండ్ మైండ్ కలిగి ఉన్నాడు. ఇది మనం గుర్తించాల్సిన మాట. చాలా సౌండ్ మైండ్ ఉంది యోబుకి. యోబు ఆ మాటలు, వాటి లోతు, వాటి విషయ పరిజ్ఞానం, వాటిని వివేచించటం, వాటిని ఖండించటం, వాటిని సరిచేయటం, తిరిగి జవాబు చెప్పటం, ఇవన్నీ కూడా యోబు చేయగలుగుతున్నాడు. శరీరం బలహీనమైంది కానీ సౌండ్ మైండ్ ఉంది అతనికి, మెమరీ లాస్ లేదు, చాలా షార్ప్గా బ్రెయిన్ పనిచేస్తుంది. బ్రెయిన్కి బ్లడ్ సప్లై పర్ఫెక్ట్గా ఉందన్నమాట, ఆక్సిజన్ పర్ఫెక్ట్గా ఉంది. ఈ రాత్రి నేను వాక్యాన్ని ఇక్కడ ముగిస్తున్నాను. మనం ఏమని ప్రారంభిస్తున్నాం, ఎటు కొనసాగించి ముగిస్తున్నాం చూసుకోకపోతే యోబు యొక్క జ్ఞానోపదేశం లాంటిదే మనం కూడా పొందాల్సి వస్తుంది ఇతరుల నుంచి. ఎపిసోడ్ సహకారులు ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ముందుకు రావాలి, ప్రభు అనుగ్రహించాలి, ప్రార్థించమని మనవి. ఆంధ్రప్రదేశ్ని దేవుడు శాంతితో తాకున్నట్లు ప్రార్థిద్దాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని Beracah church, doctor Karupati Shyam Sagar గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఆంధ్రప్రదేశ్ను శాంతిగా ఉండునట్లు ప్రజలను మీరు తాకమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, అధికారులు, నాయకులను మీరు మీ జ్ఞానం చేత నింపి శాంతిని ప్రసాదించే పరిస్థితులను నిమ్మని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నూతన ఎపిసోడ్ సహకారాలను పంపండి నాయన. వాక్యము యొక్క అర్థము గ్రహించినట్లు మాకు మనసు ఇవ్వండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.